ప్రధానమంత్రి గారు ఈ 9.5 సంవత్సరాలలో ఒక్కరోజు కూడా సెలవు తీసుకోలే. అది హాలిడే గాని, పండుగ గాని, శనివారం గాని, ఆదివారం గాని, ఆయన బర్త్డే గాని, ఏ ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా దేశం కోసం, ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి. 2014లో ప్రధానమంత్రి అయ్యారు నరేంద్ర మోడీ గారు. అదే సమయంలో మన తెలంగాణలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. కానీ కేసీఆర్ గారు ఒక్కరోజు కూడా ఆఫీస్కి రాలే. ఈ 9-10 సంవత్సరాలలో నరేంద్ర మోడీ గారు ఒక్కరోజు కూడా ఆఫీస్కి రాకుండా ఉండలే. కేసీఆర్ గారు నెలకి 20 రోజులు ఫామ్ హౌస్ లో ఉండేవాళ్ళు. కేసీఆర్ చెప్తా ఉన్నారు, ఈ రోజు తెలంగాణ ప్రజలందరూ పిచ్చోళ్ళు, నాకు ఓటే లేదని. నేను అడుగుతా ఉన్నాను, నువ్వు ఆఫీస్కు రాకుండా ఉంటే ఎందుకు నీకు ఓటేయాలి? నువ్వు 9.5 సంవత్సరాలు, 10 సంవత్సరాలుగా ప్రజల గురించి ఆలోచన చేయలే. ఆయన కొడుకు గురించి, ఆయన కూతురు గురించి, ఆయన అల్లుడు గురించి పనిచేశారు. అందుకే ఈరోజు ప్రజలు, అయ్యా నువ్వు కూతురు గురించి ఎక్కువ ఆలోచన చేస్తున్నావు, నువ్వు ఆఫీస్కు రావడం లేదు, ఫామ్ హౌస్ లో ఎక్కువ ఉంటున్నావు, కాబట్టి నువ్వు ఫామ్ హౌస్ లోనే పర్మనెంట్ గా ఉండు, ఇక ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదని ఈ ఎన్నికలు ఆయన ఓడించారు.